Welcome back to our channel అండి. షాప్ నెంబర్ 259, 260 వాసవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.
సో సీజన్ టైం కాబట్టి షాప్ అంతా కూడా ఫుల్ రష్గా ఉందండి. సో అయినా కూడా మీకు బెయిల్స్ అనేది ఓపెన్ చేసి చూపిస్తారు ఈరోజు అన్న. సో ఫుల్ అయితే కస్టమర్స్తో బిజీగా ఉంది. శారీస్ కలెక్షన్ అంతా కూడా రన్ అవుతూనే ఉంటుంది. ప్లస్ మీకోసం వీడియోస్ కూడా రన్ తీస్తున్నారు అన్న అంత బిజీ షెడ్యూల్లో కూడా.
ఈ కలంకారీ మీటర్
సో ఫుల్ అయితే కలెక్షన్ ఉంది.
స్వామి చాక్ ఎక్కడుంది
హోల్సేలర్స్ ఎవరున్నా కూడా షాప్కి అయితే విజిట్ అవ్వండి, ఎందుకంటే ఫుల్ రష్గా ఉంటుంది.
చూస్తారా? కట్టకి 25 వస్తాయి.
సో హోల్సేలర్స్ ఎవరున్నా కూడా ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి.
70 రూపాయలు.
అన్న మా కోసం కొంచెం టైం ఇస్తారా? కొంచెం అన్న bales.
Yes madam, yes madam.
Okay
And ఇప్పుడు టుడే వచ్చేసరికి లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయి. ఇప్పుడు కస్టమర్లు వచ్చారు, కానీ ఇంకా కస్టమర్లు వెయిట్ చేస్తున్నారుగా ఫుల్ శారీస్ ఫుల్ శారీస్ అని.
ఓకే
మీకోసం బేల్డ్ తెప్పించేసాను. ఒకసారి ఐటమ్స్ అవి కూడా చూపించేసేస్తాం ఒకసారి.
ఓకే. సో చూడండి, ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మీకోసం అనేది మేము బెయిల్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
ఇదిగోండి,
ఎందుకంటే దూరాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
మార్నింగ్ 11 నుంచి రండి, మరీ 10కి 9కి అంటే కొన్ని కుదరదు. 11కి 10:30 తర్వాత అయితే ఇంకా చూపిస్తూనే ఉంటాయి ఐటమ్స్.
ఓకే
ఒకదాని తర్వాత ఐటమ్స్ వస్తూనే ఉంటాయి డైలీ మన దగ్గర ఐటమ్స్. ఏంటంటే ఇప్పుడు ఇవాళ చూసిన ఐటమ్స్కి రేపటికి మారుతానే ఉంటాయి. ఇప్పుడు మీకు ఫ్రెష్ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఫెస్టివల్స్కి కొంచెం అలాంటివి కూడా అడిగే వాళ్ళు ఉంటారు కదా. ఐటమ్స్ అనేది ఇలా వన్ బై వన్ ఒక బేల్ కొట్టించేసి చూపిస్తేస్తున్నాను. శాంపిల్స్ ఎలా వస్తాయో మీకు ఒక ఐడియా రావాలి కదా.
ఓకే
శారీస్ అయితే మటుకు ఈ శారీ కస్టమర్లకి ఎక్సలెంట్ కలెక్షన్ ఉంటుందండి. మీరు చూసేది కొన్ని, షాప్కి విజిట్ చేస్తే ఇంకొన్ని కాదు, మరికొన్ని కాదు, చాలా ఉంటాయి. లెక్కలేనన్ని శారీస్ కలెక్షన్ ఇస్తాను.
ఓకే. అబ్బా చాలా బాగుందన్న.
ఎలా ఉన్నాయి శారీస్?
ఫెస్టివల్కి బెస్ట్ కలెక్షన్, ప్లస్ బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తాయి మీకు.
ఇదిగోండి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తాను. సేల్స్ చేసుకున్న వాళ్ళైతే మటుకు షాప్కి విజిట్ చేయండి. మీరు ఇలాంటి కలెక్షన్ అనేది చాలా చాలా ఇస్తాను.
అసలు శారీ లుక్ చూడండి. సో హోల్సేలర్స్ ఫాస్ట్గా అయితే విజిట్ అవ్వండి.
ఫస్టే బ్లాక్ చూపించాను అనుకోకండి, నాకేంటంటే వచ్చింది నలుపైనా సరే దిష్టి పోవడానికి అనుకోండి. ఐటమ్ అయితే చాలా బాగున్నాయి.
ఓకే.
ఇలాంటి కలెక్షన్ అనేది చాలా ఉంటాయి. ఒక్కొక్క బేల్లో ఏమేమి వస్తాయో శాంపిల్ నేను చూపిస్తాను. ఇది ఒక బేల్ వచ్చింది,
సో ఇప్పుడే ఓపెన్ చేశారు, ఆల్రెడీ ఫుల్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళైనా కూడా తీసుకెళ్ళిపోవచ్చు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
చాలా బాగుంది. ఎక్కడెక్కడ వాళ్ళైనా షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే ఫోన్లో అనేది నేను ఆర్డర్ తీసుకోవడం కుదరట్లేదు, అర్థం చేసుకోండి. మీకు ఇలాగా కొంచెం టైం వీలు చేసుకొని ఒకసారి వస్తే నేను ఇలాంటి కలెక్షన్ అనేది చాలా ఇస్తాను.
ఓకే
మీరు వచ్చినందుకు సాటిస్ఫైగా ఐటమ్స్ చూసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు. కలెక్షన్ అనేది అలా ఒకదాన్ని మించిన ఒకటి ఉంటానే ఉంటాయి. మీ కలర్స్ అనేది ఇలాంటి కలర్స్ని కలెక్షన్ బాగా ఇస్తాను.
ఓకే
ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ బార్డర్లు వస్తాయండి.
ఓకే.
ఇది ఒక బేలు. ఈ బేలు కూడా ఐటమ్ ఎలా ఉందో ఒకసారి చూపించాను.
ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్క బేల్లో ఏంటంటే 6-6 కలర్స్ కూడా ఇస్తాడు. మనం అలా కొన్నాం, ఒక డిజైన్ అంటే ఒకటి డిజైన్ కొంతమంది అలా కూడా అడుగుతారని ఇలాంటి కలెక్షన్ కూడా తీసుకొచ్చాను.
ఓకే, కలర్ ఆప్షన్స్
డిజైన్స్ కూడా కొంచెం మారుతూ ఉంటాయి. ఇదిగోండి ఎలా ఉన్నాయి డిజైన్స్.
చాలా బాగున్నాయి అన్న.
పట్టు శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళ కోసం నేను ఇలాంటి కలెక్షన్ ఇస్తాను. ఇంకొక బేల్లో కూడా చూపించేస్తాను. Ajrakh prints, Ajrakh prints designer saris.
Okay
ఇవన్నీ ఏంటంటే బాక్సులు లేకుండా తీసేసి షోరూమ్ వాళ్ళు, బొటిక్స్ వాళ్ళు అమ్ముతారు. నేను విత్ బాక్స్ ఇస్తాను శారీ.
ఓకే, ప్రీమియం శారీస్ కూడా తీసుకొచ్చారు అన్న collection.
Fancy collection, silk saris కాదు, ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అనేది ఇలాంటి కలెక్షన్ అనేది మోర్ దాన్ కలెక్షన్స్ ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు మీరు చూసే కొన్ని నా షాప్కి విజిట్ చేసి ఇంకా చాలా ఉంటాయి.
ఓకే,
అండ్ మీ అందరి కోసం నేను మహేశ్వరి సిల్క్ శారీస్ తీసుకొచ్చాను.
మళ్ళీ మహేశ్వరి సిల్క్ వచ్చేసింది.
మహేశ్వరి సిల్క్స్లో special designs, special collection.
Okay,
అసలు శారీ అయితే ఉందండి.
చూడండి బాక్స్ ఫోల్డింగ్ మనకి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది.
అంటే మహేశ్వరి అంటే మహేశ్వరి సిల్క్ అని కాదు, దాంట్లో ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
దీంట్లో కూడా కలర్స్ ఒకసారి చూసేసేద్దాం. దీంట్లో కూడా కలర్స్ ప్యాకింగ్ అనేది ఇలా వస్తుంది. ఏ ఐటమ్
సో ప్యాకింగ్ కూడా చూడండి, ప్రీమియం బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మీకు.
అసలు శారీస్ అయితే మటుకు ప్రతిదీ రేట్లు అయితే రివీల్ చేయలేను, కొంతమంది హోల్సేలర్స్ ఉంటారు కాబట్టి మీరు అమ్ముకునే వాళ్ళ కోసం ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో నేను ఈ కలెక్షన్ అనేది నేను చెప్తున్నాను.
ఓకే
ఇలాంటి మీరు ఏంటంటే షాప్ కొంచెం వీలు చూసుకొని రండి. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే రండి రండి అంటే ఫోన్ ఆర్డర్లు కొంతమందికి ఏంటంటే తీసుకోవడం కుదరట్లేదు. ఒకవేళ వీలు కుదిరితే మటుకు ట్రై చేస్తాను, అది కూడా దూరంగా ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనుకుంటే.
ఓకే,
ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒకటి. ఇదేంటంటే కాశ్మీర్ ప్రింట్స్, ఇట్లా పొజిషన్ ప్రింట్ అంటారు, ఐడియా ఉందా?
అవును.
అలాంటి డిజైన్స్ ఏం చేసామంటే మనం స్పెషల్గా చేపించి అన్ని డిజైన్స్.
ఓకే,
ఈ డిజైన్ ఏంటంటే ఈ పొజిషన్ ప్రింట్స్ కొత్తగా వస్తున్నాయి, ఇంకా అందరు తీసుకురాలి.
సో డిఫరెంట్గా ఉందన్న భలే శారీస్.
నేను స్పెషల్గా డిజైన్స్ అనేది మేము బేల్ టు బేల్ కొంటాం కాబట్టి మనకి డిజైన్స్ అనేది వాళ్ళు చేపించి ఇస్తారు. ఇదిగోండి బ్లౌజ్.
Okay,
saris అయితే మటుకు లైట్ వెయిట్ అండి, full heavy items, fabric వైజ్గా కూడా బాగుంటాయి.
okay,
దీంట్లో కూడా కలర్స్ చూసేసేద్దాం.
సో ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది.
ఇవన్నీ మీరు 500 నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. మరి వేలల్లో అన్ని ఇబ్బంది పెట్టను మీకు కూడా.
ఓకే,
మీకు చిన్న ఎగ్జాంపుల్గా చెప్పేస్తున్నాను,
సో మన షాప్ నుంచి అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వస్తాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీగా మా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి.
అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ షాపు.
ఇదిగోండి ఈ శారీ కూడా ఒకసారి చూపిస్తాను. నాకైతే ప్రతి కలెక్షన్ వాళ్ళ డిజైన్స్ చాలా బాగా నచ్చినాయి, మీకు కూడా నచ్చినాయి అనుకుంటే కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో కలెక్షను. ఇలాంటి కలెక్షన్
మీరు ఈరోజు చూసి రేపు వచ్చినా కూడా కలెక్షన్ ఉంటుందో లేదో మేమైతే గ్యారంటీ ఇవ్వలేమండి.
లాస్ట్ వీడియోలో నేను కట్ శారీస్ పెట్టాను, ఇప్పటికీ అడుగుతూనే ఉన్నారు. అందరికీ న్యాయం చేయలేము, ముందరకు వచ్చిన వాళ్ళకి వాటికి తొందరగా తీసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్ అనేది ఇంకా చాలా ఉంటాయి.
ఓకే.
టుడే వీడియో స్మాల్ వీడియో అయినా మీ అందరికీ అర్థం కావాలని క్వశ్చన్ చేశాను. ఎవరైనా కాల్స్ చేయాలన్న వాళ్ళు కాల్స్ అవాయిడ్ చేసింది షాప్కి రావచ్చు. అడ్రస్ అనేది ఈసారి ఏం చేస్తానంటే డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా పెడతాను, లొకేషన్ పెడతాను, అది క్యాచ్ చేసుకొని రావచ్చు.
ఓకే.
అడ్రస్ డీటెయిల్స్ కూడా క్లియర్గా ఉంటాయి.
తొందరగా తొందరగా వచ్చి షాపింగ్ బుక్ చేసుకోండి. మళ్ళీ క్రిస్మస్, జనవరి 1, సంక్రాంతి అన్ని దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఈలోపు బుకింగ్ చేసుకోవచ్చు. స్టాక్ అనేది చాలా బాగున్నాయి. ఇప్పుడు మీరు చూసే ఇవాళ, రేపు ఇంకొన్ని వస్తాయి. అలా వస్తూనే ఉంటాయి డైలీ.
ఓకే.
ఓకేనా? మళ్ళీ కలుద్దాం.